ఎయిటీన్ ప్లస్ నుండి ఈ జాబ్ స్టార్ట్ అవుతుందా?
అవును.
అంటే ఎయిటీన్ ప్లస్ నుండి ఇంకా థర్టీ వరకు ఓకే.
ఎయిటీన్ ప్లస్ నుంచి హ్మ్. జాబ్ ట్రయల్స్ చేసుకోవచ్చు మనం.
సో నార్మల్గా ఇంకా ఎయిర్ హోస్టెస్కి వెళ్ళే వాళ్ళు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు.
అవును.
లైక్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది, కమిట్మెంట్స్.
అవును.
అవునా? అది నువ్వు ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా కూడా చాలా మంది ఫిలిం ఇండస్ట్రీలో మాత్రమే ఇది ఉంది అని అనుకుంటారు, కానీ కాదు.
ఉంటారు. ప్రతి
ఏవైతే మనం ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయో, ఎక్కువగా కనిపిస్తాయో, సో వాటికి కంపల్సరీ క్వశ్చన్ అయితే ఒకటి రేజ్ అవుతుంది.
అవును.
అవునా? సో నిజంగా అంటే నేను నీ ప్రీవియస్ ఇంటర్వ్యూ చూసినప్పుడు కూడా ఫిలింకి సంబంధించిన వాటిల్లో నువ్వు కమిట్మెంట్స్ అనేది ఒకటి నీకు అడిగారు అని చెప్పేసి నేను షేర్ చేసుకున్నావు, నేను అది విన్నాను.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఇటు సైడ్కి వస్తే, జాబ్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఏమన్నా ఉంటాయా?
నేను చూ నా ఫ్రెండ్స్ ఆహ్, యాక్చువల్లీ చేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్ హోస్టెస్ దాంట్లో క్యాబిన్ క్రూగా చేస్తున్నారు ఇండిగోలో. వాళ్ వాళ్ళని నేను డీటెయిల్స్ కనుక్కున్నా. నాకలాంటివేమీ రెస్పాన్స్ రాలేదు.
ఓకే,
ఆహ్, అలాంటివేమి ఉండవు. నార్మల్‌గానే ఉంది అనని చెప్పారు. బట్ వెళ్ళేదాకా మనకు తెలీదు కదా! ఎలా ఉంటదా అని చెప్పేసి.
తెలీదు
బట్ ఒకవేళ అలాంటివి ఉంటే మాత్రం నేను వెళ్ళను.
ఎలా అంటే ఆ ఒక్క చిన్న దానికోసము కెరియర్ని సాక్రిఫైస్ చేయడం కరెక్ట్?
ఏదైనా అది చిన్న విషయం కాదు కదా!
ఆహా, ఇప్పుడు ఒక్కరు అడుగుతారు, ఇద్దరు అడుగుతారు, పది మంది అడుగుతారు, పదకొండో వాడు అలా ఉండకపోవచ్చు కదా.
అవును.
కానీ కెరియర్ని స్టాప్ చేసుకోవడం అన్నది నీ డ్రీమ్ కదా.
నా డ్రీమే స్టాప్ చెయ్యను నేను. ఏదైనా మంచి ఆహ్, అందులోనే మంచి దాని కోసం మంచిగా వెళ్ళడానికి ట్రై చేస్తా నేను. అది చిన్న జాబ్ నుంచయినా సరే, చిన్న దాని నుంచే గ్రో అవ్వడానికి నేను ట్రై చేస్తా.
ట్రై చేస్తా. ఓకే ఓకే.
బట్ అట్లయితే వెళ్ళను.
నార్మల్గా అడ్జస్ట్ అయ్యే టైపా నువ్వు, క్వశ్చన్ చేసే టైపా?
యాహ్! అడ్జస్ట్ అయ్యే టైపే.
అడ్జస్ట్ అయ్యే టైప్.
యాహ్!
నీ లైఫ్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, అడ్జస్ట్ అయిపోతావు, దాన్ని రిటర్న్ ఎదుటి వ్యక్తి వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు చాలా, ఇంకా నీకు క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది, నీ లిమిట్స్కి క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది అనుకుందాం, స్టిల్ అడ్జస్ట్ అవుతావు, క్వశ్చన్ చెయ్యవు
హ్మ్. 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 లేదు. చూస్తా. ఒక లెవెల్ వరకు చూస్తాం గదా! అప్పుడు దాకా చూస్తా. ఒకవేళ అది దాటేసి వెళ్ళిందంటే ఖచ్చితంగా క్వెషన్ చేస్తా.
ఖచ్చితంగా. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాను అంటే, కమిట్మెంట్స్ విషయానికి వస్తే కొంతమంది అమ్మాయిలు ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే అక్కడికి స్టాప్ చేసేస్తా అక్క, ఇంకా నేను తర్వాత కంటిన్యూ చేయను అని ఒక భయంతో వెళ్తూ ఉంటారు.
క్వెషన్ చేస్తా. హ్మ్.
వాళ్ళ డ్రీమ్ అది.
అవును. అవును.
సిక్స్ మంత్స్ నువ్వు కష్టపడ్డావు, నీకు సిక్స్ మంత్స్ వేస్ట్ అయిపోతుంది. ఈ సిక్స్ మంత్స్ వేస్ట్ అయిపోవడం ఎంత ఇంపార్టెంటో నీకు, ఆ సిక్స్ మంత్స్లో నీ లైఫ్ ఎంత మారిపోయి ఉంటుంది.
అవును.
అవునా? నువ్వు తినే తిండి దగ్గర నుండి ప్రతిదీ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
ఒకటి అవ్వాల్సిందే.
వేసుకునే డ్రెస్, తినే తిండి కంప్లీట్ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును. అవును.
అంత చేస్తుంది సడన్గా ఎవడో ఒకడు వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి వెనక్కి రావడం అనేది కరెక్ట్ కాదు కదా, ఫైట్ చేసుకోవాలి కదా.
అవును. చెప్పా కదా! నేను ఆహ్, చిన్న జాబ్ అయినా సరే మంచిగా వస్తదేమో అని ఆపర్చునిటీ కోసమే చ చూస్తా. అది కొంచెం టైమ్ పీరియడ్ తీసుకున్నా పర్లేదు.
హ్మ్.
ఆ రకంగా అయితే నేనసలు వెళ్ళను.
వెళ్ళవు. ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకుంటావా అన్ని?
ఆ! ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా.
ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటావు. సో కమింగ్ టు ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ సైడ్ వస్తే నీకు ఆల్రెడీ కమిట్మెంట్స్ అడిగారు అని అన్నావు కదా!
హ్మ్. అవును.
సో ఏ విషయానికి అది, ఆహ్, ఏ పర్పస్ మీద?
లైక్ కాస్టింగ్ కాల్స్ ఉంటాయి కదా!
ఓకే.
ఆహ్, వాటికి నేను ట్రై చేశాననమాట.
హ్మ్.
కాస్టింగ్ కాల్స్‌కి లైక్ ఏమన్నా ఆపర్చునిటీ ఉందా అని చెప్పేసి నేను ట్రై చేశాను. పోర్ట్‌ఫోలియో ఇవన్నీ సెండ్ చేయమని అడుగుతారు కదా! అవన్నీ నేను సెండ్ చేశాను. లాస్ట్‌కి వాళ్ళు లైక్ పిక్స్ పెట్టమని ఇట్లా హ్మ్. డిస్కస్ చేశారు.
హ్మ్.
సో, నేను వాళ్ళకి రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు.
ఓకే. అంటే Bold పిక్స్ పెట్టమన్నారా?
మని చెప్పారు. అవును.
ఓకే.
సో, నేను వాళ్ళకి ఇంకా రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు. బ్లాక్ చేసేసా.
బ్లాక్ చేసేసావు.
అట్లా ఒక్కటి కాదు. ఆహ్, చాలా వరకు కాస్టింగ్ కాల్స్ ట్రై చేసినవన్నీ అట్లనే ఉన్నాయి.
ఓకే.
అండ్ అట్లా.
ఇన్‌స్టా త్రూ ట్రై చేసినావా? లేదంటే కాంటాక్ట్స్ త్రూ డైరెక్ట్ పర్సన్స్‌ని కూడా కలిసావా?
ఆహ్, కాంటాక్ట్స్‌తో కాంటాక్ట్స్ ఓన్లీ జస్ట్ ఫోన్‌లో డైరెక్ట్ ఎప్పుడు కలవలే.
ఓకే. డైరెక్ట్‌గా ఎప్పుడు ఏ ఆఫీస్‌కి కూడా రీచ్ ఔట్ అవ్వలే.
లేదు.
ఎందుకు అంటే చాలా మంది కూడా ఇందులో పాజిటివ్ ఉంది, నెగెటివ్ ఉంది.
హ్మ్. ఉంది.
ఇన్‌స్టాగ్రామ్‌లో మంచి పేజెస్ ఎన్నున్నాయో నెగెటివ్ పేజెస్ దానికి డబల్ ఉన్నాయి.
పేస అవును.
అవన్నీ కూడా కాస్టింగ్ పేజెస్ అనేది అసలు గ్యారంటీ లేదు. కాల్స్ విషయానికొస్తే ఎవడెవడో కాల్స్ చేస్తూ ఉంటాడు. నంబర్ ఉంది అని అంటే ఇంకా కాల్ చేయడంలో అది అమ్మాయి, అబ్బాయి ఎవరైనా సరే.
చేస్తుంటాడు.
ఈ మధ్య అమ్మాయిలు కూడా చాలా మంది మోసం చేస్తున్నారు.
అవును. అవును.
అమ్మాయిలు ఇంకా ఎక్కువ ముందు ఉంటున్నారు. అబ్బాయిలైనా కొంచెం జైలు నూకుతారేమో, లేకపోతే ఇంకేమైనా అయితారేమో, కొడతారేమో అని అట్‌లీస్ట్ ఆలోచిస్తున్నారు.
అవును. అరుస్తున్నా.
కానీ అమ్మాయిలు ఇంకా దాని గురించి కూడా ఆలోచించట్లేదు.
అవును.
చాలా మారిపోయారు అమ్మాయిలు కూడా.
అవును.
ఒక అబ్బాయి ఉంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మోసం చేసేవాళ్ళు.
అవును.
అలా ఉన్నారు యాక్చువల్‌గా.
అవును.
సో ఆ కాల్‌లో కూడా మనము జడ్జ్ చేయలేము. అది నిజంగా కాస్టింగ్ కాలా? ఎవడన్నా కావాలని చేస్తున్నాడా?
చేస్తున్నారా అని చెప్పేసి.
అని చెప్పేసి జడ్జ్ చేయలేం కదా! ఎంక్వైరీ చేసావా?
అంటే నేను పేజెస్ చూసి ఇట్లా చేయలేదు. నా ఫ్రెండ్స్ ఆహ్, సెండ్ చేస్తారు నాకు. ఇట్లా ట్రై చెయ్యి అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు యాక్టింగ్స్ ఆహ్, క్లాసెస్ ఉంటాయి కదా! Acting schools. అందులో వాళ్ళకి పెడతా ఉంటారు కదా!
అవునవును.
ఆహ్, అందులో మా ఫ్రెండ్స్ సె ఉన్నారు కొంతమంది. సో, మా ఫ్రెండ్ నాకు సెండ్ చేస్తే అట్లా వాటికి ట్రై చేశాను నేను. సో, వాటికి నాకు అట్లాంటి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్. వాళ్ళు కూడా కంప్లీట్‌గా ఎంక్వైరీ చేయలేదు. వాళ్ళు నీకు ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇండస్ట్రీ ఫ్రెండ్స్ లేరు కానీ బట్ యాక్టింగ్ స్కూల్‌లో యాక్టింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ ఉన్నారు.
వాళ్ళని అడిగారా సేమ్ ఇదే క్వెషన్స్?
ఆ! వాళ్ళింకా నేర్చుకుంటున్నారు. వాళ్ళకి జస్ట్ సెండ్ చేస్తారు అంతే లైక్ ట్రై చేయమని చెప్పేసి. ఆహ్, తనింకా ట్రై చేయలేదు కావచ్చు. బట్ నాకు నేను రీల్స్ చేస్తా ఉంటా కదా!
అవును.
నాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తే తను నాకు సెండ్ చేసింది.
ఓకే.
నువ్వు ఇంకా ట్రై చేసావా అంటే నేను ఇంకా ట్రై చేయలేదు. నువ్వు ట్రై చెయ్యి అని చెప్పి సెండ్ చేసింది.
ఓకే.
సో, నేను ట్రై చేస్తే అట్లాంటి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే. అమౌంట్ ఏమన్నా పే చేయమని అన్నారా ఎవరైనా?
ఆహా! లేదు.
అమౌంట్ ఎవరు అడగలేదు.
నేను అన్ ఇంకా అంత డిస్కషన్ రాలేదు.
ఎందుకంటే కొంతమంది ఈ మధ్య ఎక్కువ చెప్తున్నాయి కూడా అమౌంట్ పే చేయమని చెప్పేసి అమౌంట్ తీసేసుకొని తర్వాత రెస్పాండ్ అవ్వకుండా, ఆపర్చునిటీ ఇవ్వకుండా ఉండడం.
ఇవ్వకుండా అవి కూడా ఉన్నాయి.
ఇదే సీట్లో రీసెంట్గా ఒక one and half month back అనుకుంటాను, ఒక కాస్టింగ్ డైరెక్టర్ని కూర్చోబెట్టా అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రీవియస్గా తను చేసిన ఇంటర్వ్యూల కింద ఒక ఇద్దరు ముగ్గురు పర్సన్స్ కంటిన్యూ సేమ్ కమెంట్స్ పెట్టారనమాట. నేను అడిగాను ఆ క్వశ్చన్, ఫినాన్షియల్ అదే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
అమౌంట్ తీసుకొని తర్వాత ఆపర్చునిటీ ఇప్పకపోవడము, బేసిక్ టెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది అని చెప్పేసి ఆల్రెడీ మీరు రీల్స్ చేస్తూ ఉంటారు, రైట్?
ఇప్ హ్మ్. హ్మ్.
సో మీకు యాక్టింగ్ అంటే అంతో ఇంతో అవగాహన ఉండే ఉంటుంది, అంత ఈజీ కాదు కదా, ప్రతి ఒక్కరు రీల్స్ చేయలేరు.
అవును. అవును. అవునవునవును.
ఇప్పుడు నేనున్నాను, నేను కంప్లీట్గా అన్ని ఎక్స్ప్రెషన్స్ నేను పెట్టలేను, ఒక లిమిట్ ఉంటుంది నాకు, ఆ వరకు మాత్రమే నేను చేయగలను, అక్కడ వరకు మాత్రమే నాకు అర్థమవుతుంది.
పెట్టలే. హ్మ్. అవును.
దాని తర్వాతకి నువ్వు డెఫినెట్గా ఒకరిని అప్రోచ్ అవ్వాల్సిందే, యాక్టింగ్ నేర్చుకోవాల్సిందే.
అవును. హ్మ్.
సో దానికి అసలు అవేవి నేర్పించకుండానే ముందే అమౌంట్ పే చేయించుకొని తర్వాత మీరు రీల్స్ ఇలానే కంటిన్యూ చేయండి, ఈ టైప్ ఆఫ్ రీల్స్ చేయండి అని చెప్పడానికి ఒక పదివేల రూపాయలు లేదంటే ఒక ఏడు వేల రూపాయలు, అది రిజిస్ట్రేషన్ ఫీజు అని, దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఏమీ ఉండవు.
ఆ! హ్మ్. చేయండి. అవును. ఉండవు.
ఇలాంటి మోసాలు బయట చాలా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
పదివేలు ఏడు వేలు అనేది బేసిక్. ఇంకా దాని తర్వాత చాలా మంది దీనిపైన అసలు అవగాహన లేదు.
అవును.
కొత్త కొత్తగా హైదరాబాద్ వస్తున్న వాళ్ళు, యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండి తెలియని వాళ్ళు, ఫ్రెండ్స్ సర్కిల్ లేని వాళ్ళు చాలా మంది మోసపోతున్నారు.
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అవును.
నాకు రీసెంట్గా కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక టూ త్రీ మెసేజెస్ వచ్చాయి, పలానా వాళ్ళు ఇలా మమ్మల్ని మోసం చేశారక్క, పలానా వాళ్ళు ఇలా చేశారు, ఎలా అడగాలో ఎలా అప్రోచ్ అవ్వాలో అర్థం కావట్లేదు. అట్లీస్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉండవు, సిమ్ తీసేస్తారు, లేదంటే ఏదో ఒకటి చేసేస్తారనమాట, ఏం ఉండవు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అందులో నువ్వు చేసి నువ్వు ఫేస్ చేసింది అయితే నీకు పిక్స్ అడగడం ఎలా అనిపించింది అప్పుడు?
అవును.
యాక్టింగ్ అసలు ఈ ఫీల్డ్ వద్దనిపించిందా?
అసలు వాళ్ళకి దానివల్ల ఏం యూజా అనిపించింది. ఇప్పుడు మన టాలెంట్, మన హార్డ్ వర్క్ తోటి మనం ఎళ్తాం. అది దానివల్ల వాళ్ళకి ఏం యూజో నాకు అర్థం కాలేదు. ఇప్పటికి స్టిల్ క్వెషన్ నాకు. ఎందుకలా కమిట్మెంట్స్ అడిగి అలా మన వర్క్ తీసుకొని, మన హార్డ్ వర్క్ తీసుకొని, మన స్ట్రగుల్ చేసి మనమొచ్చి వాళ్ళు అట్లా చేసేసరికి ఎందుకా అనిపిస్తది.
పోర్ట్ఫోలియో ఒకటి క్రియేట్ చేశాను నార్మల్గా అన్నావు కదా, సెండ్ చేశాను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోర్ట్ఫోలియో విషయానికి వస్తే మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో నీ బాడీ మెజర్మెంట్స్ ఎంత, హైట్ ఎంత, వెయిట్ ఎంత, ఏ సీన్లు చేయగలుగుతావు, ఏ డ్రెస్సెస్ వేసుకుంటావు, నేను అవి చూసాను అనమాట కొన్ని.
అవును. ఉంటా. అవును. అవును. డ్రెసెస్‌కి అవును. అవును.
ఒక ఒకసారి పోర్ట్ఫోలియో చెక్ చేసి అసలు ఎలా ఉంటుంది ఇది అని చెప్పి, ఎందుకంటే నన్ను ఒకసారి పంపమన్నారు, నాకు ఆ పోర్ట్ఫోలియో అంటే కూడా అప్పుడు నాకు మీనింగ్ తెలీదు, నిజంగా తెలియదు అసలు.
హ్మ్. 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 హ్మ్.
జస్ట్ నేనేమనుకున్నా అంటే మన ఫొటోస్ షేర్ చేయాలి, ఒకటి వెస్టర్న్ది ఒకటి ట్రెడిషనల్ది, అలా మనం సెండ్ చేయాలేమో, మన నేము, కాంటాక్ట్ నెంబరు, ప్రీవియస్ ఏమైనా చేసామా, ఇవి బేసిక్ డీటెయిల్స్ అన్నట్టుగా అనుకున్నా.
హ్మ్. ట్రెడిషనల్‌ది. హ్మ్. హ్మ్.
కానీ కట్ చేస్తే నన్ను ఒక ఎడ్డు దానిలా చూసారు అప్పుడు, పోర్ట్ఫోలియో అంటే ఏంది అమ్మ ఇది పంపింది అన్నట్టుగా.
ఎందుకు?
లిటరల్గా చెప్తున్నా, ఆ, మీ దగ్గర పోర్ట్ఫోలియో లేదా అని మళ్ళీ అడిగారు.
ఆ! Mm.
నాకు అర్థం కాలే అప్పుడు, వెరీ బేసిక్ స్టేజ్ ఇంకా నాకు అసలు అప్పుడు ఏం తెలీదు.
అదే.
ఆ టైంలో నాకు ఒక ఫ్రెండ్ త్రూ వచ్చిందనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.